శ్రీమన్ మహాగణాధిపతయ సదా నింబవృక్ష మూలాదివాసా సుధావి ప్రియంతం తరు కల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం పరబ్రహ్మణే నమ విశ్వకర్మపరబ్రహ్మణే నమ ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం కానీ ప్రస్తుత కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబరు ఏడవ తారీఖు నాడు గ్రహణం చంద్రగ్రహణం ఏర్పడబోతుంది ఈ యొక్క చంద్రగ్రహణము రాహుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహణ గ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఒకటి జనవరి తొమ్మిది ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము ధన నష్టము జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు అదేవిధంగా రెండు వేల మూడులో ఇరాక్పై యుద్ధం జరగడము తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బలానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది అదేవిధంగా రెండు వేల ఏడులో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు రెండు వేల పది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు ప్రత్యేకంగా రెండు వేల ఇరవైలో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్ నైన్టీన్ రావడం కూడా రెండు వేల ఇరవై జనవరి పదో తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడానికి గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటివి మనం గమనించవచ్చు ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరద వరదలు కానీ లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు అలాగే ప్రతి ఒక్క రాసులు వారికి కూడా రీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాశుల వారిగా వివరంగా తెలియజేస్తాను తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు ముఖ్యంగా మనము ఒక్కొక్క రాసుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం మిథున రాశిలో గురుగ్రహ సంచారము సింహరాశిలో కేతువు రవి బుధల సంచారము అదేవిధంగా రాశిలో కుజగ్రహ సంచారము అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మేనరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నాయి ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు సప్తమ స్థానమైన సింహరాశి వాళ్ళు సింహరాశిలో ఉత్తరా పలుగుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంచలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి తులారాశి ఈ యొక్క తులారాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే ప్రస్తుత కాలము కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది మీరు కోరుకున్న విధంగా గొప్ప జీవితాన్ని పొందడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ అనుకోని ఆటంకాలు అరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాము నాతో పాటు అటెండ్ అయిన వాళ్ళందరూ సెలెక్ట్ అయ్యారు నాకే ఎందుకు ఇలా జరిగిందని ఉద్యోగానికి సంబంధించి కొందరు ఇబ్బంది పడతారు కొందరు సంతానం గురించి ఎంత ప్రయత్నం చేస్తున్నా సంతానం ఆలస్యం అవ్వడము సంతానంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది కొందరి జీవితంలో కలిగిన సంతానంలో తల్లిదండ్రులకు పేరు తీసుకురావాల్సిన సంతానము కొంత అపవాదుకు గురయ్యే అవకాశం లభిస్తుంది అదేవిధంగా కొన్ని సందర్భాలలో ఇష్టపడిన వ్యక్తుల మధ్య విరోధాలు ఏర్పడే అవకాశం కూడా లభిస్తుంది ధన సంబంధమైన విషయాలలో అనేక రకాల కష్ట నష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి సక్సెస్ కోసం ఎంత ప్రయత్నం చేస్తున్నా ఆలస్యం అవ్వేందుకు ఎక్కువగా అవకాశాలుంటాయి కాబట్టి ఈ కన్యారాశి జాతకులు ప్రత్యేకంగా గ్రహణ సమయంలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి గ్రహణ సూతక కాలాన్ని ఆచరిస్తూ గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలను ఆచరించి దైవనామస్మరణలో సమయాన్ని గడపాలి ఈశ్వరునికి సంబంధించిన ఏ పూజ చేసినప్పటికీ వీరికి అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయని సూచనగా చెప్పడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈశ్వరునికి ఆవు పాలతో ఓం శివాయ అని శివపంచాక్షి మంత్రాన్ని స్మరణ చేస్తూ ఆరాధించిన వారికి అద్భుతమైన ఫలితాలు ఈశ్వర అనుగ్రహంతో కలుగుతాయి మానసిక ప్రశాంతత లభిస్తుంది ఆర్థిక లాభం చేకూరుతుంది అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి కాబట్టి చక్కగా ఆచరించి దైవబలంతో ముందడుగు వేయండి